Siddipet జిల్లా జగదేవపూర్ లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శివపార్వతుల కళ్యాణ మహోత్సవం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర దేవాలయ ట్రస్టు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. ఆలయ పురోహితులు వేద మంత్రోచ్చరణల మధ్య శివపార్వతుల కళ్యాణ వేడుకను సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. ఆలయ నిర్వాహకులు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కళ్యాణ మండపంలో స్వామివారికి లక్ష బిల్వ పత్ర పూజ, పుష్ప సమర్పణ, రుద్రాభిషేకం, అలంకరణ కార్యక్రమాలు ఘనంగా సాగాయి. ఈ కార్యక్రమంలో ఆలయ trust chairman Buddha Mahender, founder chairman Aitha Ramulu, Aryavysya సంఘం మండల అధ్యక్షులు గుబ్బ శ్రీనివాసరావు, ఏఎంసీ డైరెక్టర్ హరినాథ్, పట్టణ అధ్యక్షులు చిగుళ్లపల్లి వెంకటేశం, సముద్రాల రంగయ్య, బుద్ధ వెంకటయ్య, పుల్లూరు జగతయ్య, బుద్ధ నాగరాజు, చంద్రశేఖర్, బాలరాజు, రాజయ్య, భక్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వంశం ఏంటి అంటే అక్కడ పరమేశ్వరుని యొక్క గోత్రనామాలు చెప్పి ఇంతటి గొప్ప వంశంలో పుట్టిన ఆ వరుడు వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి మీ ఇంతటి గొప్ప వంశమైన మీ వంశం అని పర్వతరాజు యొక్క వంశాన్ని చెప్పి ఈ వంశంలో ఉన్న ఈ కన్యారత్నాన్ని ఇవ్వమని ఋషులు ఆ పర్వతరాజును ప్రార్థన చేయగా, ఇప్పుడు ఈ ఇదంతా ఈ తంతు బయట జరగడం. పిల్ల తండ్రి పిల్లగాని వెనకబడి, పిల్లగాని తండ్రి వెనకబడి పాపం బతిలాడి నానా చాకిరీ చేసింది. పిల్లగాని తండ్రి పిల్ల తండ్రిని బ్రతిమిలాడాలి. ఇప్పుడు రివర్స్ నడుస్తుంది కానీ పిల్ల తండ్రినే పిల్లగాని తండ్రి బతిలాడాలి, నా వంశాన్ని నిలబెట్టడానికి నీ కూతురుని ఇవ్వమని బతిలాడాలి. ఆయనకు దాన్ని తగ్గట్టు ఆయన ఏమన్నా ఇవ్వాలి. ఇప్పుడు అన్ని అన్ని రివర్స్ అయ్యి పాపం అష్ట కష్టాలు పడుతున్నాడు పాపం. కాబట్టి ఆ సప్త ఋషులందరూ కూడా పర్వతరాజు దగ్గరికి వెళ్ళి ఆ పరమేశ్వరుని యొక్క కోరిక ప్రకారం ఆయన యొక్క గోత్రనామాలు చెప్పి ఆయన వంశం యొక్క వివరణ చెప్పి పర్వతరాజును ప్రసుప్నంతాధియోసానస్య సక్షణే వరేభిర్వరాగుమ్మభిషుప్రసేదత అస్మాకమింద్ర ఉభయం యశోషతి యత్సౌమ్యస్యాంధసోపబోధతే అనుక్షరారుజవः సంతు బంధాయేభిः సఖాయో ఎంతనో వరేయం సమర్యవాసం భదో నో ననీయా సంయాస్పత్యగుం స్వయమస్తు దేవా. యజ్ఞోపవీతధారణ ముహూర్త సుముహూర్తోస్తు. స్వామివారు సంకల్పం చేశారు, ధర్మ ప్రజా సంపత్త్యర్థ స్త్రీయం ఉద్వహే అని వివాహం చేసుకోవడానికి సంకల్పం చేశారు. కానీ ఎవరిని వివాహం చేసుకోవాలి? మరి ఈయనకి తగ్గట్టు అమ్మవారు ఒకరు ఉండాలిగా. అప్పుడు సప్త ఋషులని ప్రార్థన చేశాడు. ఋషులకు ఋత్విగ్వరణ ఇచ్చి నేను వివాహం చేసుకోదలుచుకున్నాను, నాకు తగిన ఒక కన్యారత్నాన్ని వెతకమని ఆ ఋషులకు కన్యావరణాలు ఇవ్వడం. ఆ ఋషులందరూ కూడా ముల్లోకాలు ఆదిమధ్యాంతరహితాయ సచ్చిదానంద స్వరూపాయ సురాసురమణి మకుటమణి గణరంజిత చరణారవింద యుగల వంశంలో పుట్టిన ఆ పరమేశ్వరుడు ఉన్నాడు అని చెప్పడంతో ఆ పర్వతరాజు తన యొక్క వంశం గురించి చెప్తున్నాడు. చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు.
కాశ్యపావచ్చారణ ఇద్రవత్రయారుషయ ప్రవరాన్విత పరానంద చిదాకార పరవాసుదేవ గోత్రోద్భవస్య గంధమాదన శర్మనో నప్త్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యపావచ్చారణ ఇద్రవత్రయారుషయ ప్రవరాన్విత పరానంద చిదాకార పరవాసుదేవ గోత్రోద్భవ ముక్తా విద్రుమహేమ నీలధవలఛాయైర్ముఖైస్త్రీక్షణైః యుక్తామిందు నిబద్ధరత్నమకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాం అంకుశకశాం శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమతారవిందయుగలం హస్తైర్వహంతీం భజే. తాళధ్వనులు అంటే చప్పుడు చేయండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యం బలమస్తు తేజః యజ్ఞోపవీత ధారణ ముహూర్తస్సు ముహూర్తో అస్తు. భోలాశంకర భగవానికి జై. యజ్ఞోపవీతం ధృత్వా ఆచమ్య పారావతం పురుషం సంభృతం వస్వపావృణోశరభాయ ఋషి బంధవే త్ర్యంబకం విదాం ఇది దేవం దక్షిణాస్తే కంకణం బధ్నీయా. తర్వాత ఉపనయనంలో స్వామివారి ఉపనయనంలో నిత్యకర్మ చేసుకోవడానికి ఆయన ఉపనయనం. యజ్ఞోపవీత ధారణ యజ్ఞోపవీత అధిష్టాన దేవతాభ్యో నమః. లంబృతితత్వాత్మనే గంధం పరికల్పయామి. ఇద్రవత్రయారుషయ ప్రవరాన్విత పరానంద చిదాకార పరవాసుదేవ గోత్రోద్భవీ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకీ చతుర్దశ భువనాధీశ్వరీ తత్వస్వరూపి ఆచమ్య అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః. పూర్వోక్తే మంగళవిశేషణవిష్టాయాం శుభదితో అస్య శాంతి కళ్యాణాఖ్యే కర్మణి కోటి సూర్య భువనాంతర నిరు నిత్య నిరతిశయానంద సకల లోక సుఖా.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఒక నిమిషం, ఒక నిమిషం.
వాసవి, జై జై వాసవి. ఈరోజు మాస శివరాత్రి సందర్భంగా ఆ పార్వతీ పరమేశ్వర కళ్యాణం సామూహికంగా జరుపుకోవడం జరిగింది. ఇదంతా మా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో, ఆర్యవైశ్య మహిళామణులు అందరూ ఆర్యవైశ్య సంఘం ట్రస్టు మహిళామణుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ప్రతి నెల మాసవారి పూజ కూడా ఇంతే అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. ఆ పార్వతీ పరమేశ్వరుల ఆశీస్సులు ఈ గ్రామ ప్రజలందరిపై ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ జై వాసవి, జై శ్రీరామ్, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై శ్రీరామ్.
టెంపుల్ నిర్మించి ఎనభై పంతొమ్మిది వందల ఎనభై నిర్మించారు. కొద్ది ఆలయ ఫౌండర్ కొద్ది అశ్రద్ధ కొద్ది నిర్ణయం వల్ల ట్రస్ట్ ఏర్పాటు చేసి రెండు సంవత్సరం నుండి దిగ్విజయంగా అన్ని ప్రోగ్రాంలు చేస్తాము. ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇంకా సర్వసౌకర్యంగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థన.
సంవత్సరము చాలా ప్రతి సంవత్సరము కార్తీక మాసము మాస శివరాత్రి రోజు మంచిగా సంపూర్ణంగా జరుపుకుంటున్నాము. అభిషేకము మరియు లక్ష పుష్పార్చన మరియు కోడి బియ్యాలు కళ్యాణము ఇవన్నీ మంచి ఉద్దేశంతో జరుపుకుంటున్నాము. ఆ భగవంతుడు అందరిపైన కృప ఉండాలని కోరుకుంటున్నాము.
దేవాలయం అయితే సంగయ్య రంగయ్య గారు కన్యకా పరమేశ్వరి సత్యనారాయణ వైశ్య సంఘము వర్తక సంఘం నుంచి నిర్మించినాము. నాటి నుంచి నేటి వరకు రంగయ్య గారి కుమారుడైన ఐదురాములు గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కళ్యాణం నడుస్తున్నది. మరియు రెండు సంవత్సరాల కిందట శ్రీ వైశ్య సోదరులు కలిసి ఉత్సవ శివ శివ కళ్యాణం గురించి ఉత్సవ విగ్రహాలు తెచ్చి రెండు సంవత్సరాల నుంచి శివ కళ్యాణము మరియు శివపార్వతుల కళ్యాణము మరియు రంగరంగ వైభవంగా నడుపుతున్నారు. మరియు కొన్ని సంవత్సరాల వరకు ఇలాగే నడవాలని కోరుకుంటున్నారు.
ఈరోజు శుభదినము. ఈరోజు శివపార్వతుల కళ్యాణము శ్రీ వెంకటేశ్వర దేవాలయ ప్రాంగణంలో ఇరవై తొమ్మిది జంటలతో అంగరంగ వైభవంగా శ్రీ వెంకటేశ్వర దేవాలయం ట్రస్టు ఆధ్వర్యంలో, అదేవిధంగా దానికి అనుబంధంగా జయదేపు ఆర్యవైశ్య పట్టణ మండల సంఘం ఆధ్వర్యంలో నిర్విఘ్నంగా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి పట్టణ మండల అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాం. జై వాసవి.
పారాయణము, సాయంత్రము హరే రామనామ సంకీర్తనతోటి దేవాలయం మారుమ్రోగుతుందని అనుకుంటున్నాం. అందరి సహకారంతో నడుస్తుంది, ఏదో ఎవరో ఒకరం సభ్యులం కాదు, అందరూ కల్పించుకుంటూనే అవుతుంది కాబట్టి బ్రహ్మాండం జరుగుతుంది. ముందు ముందు కూడా ఇటువంటి కార్యక్రమం జరగాలని ఆశిస్తున్నాము. ఈ రోజు పార్వతీ పరమేశ్వర కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఆ కార్యక్రమానికి ప్రతి ఒక్కరం సహకరించారు. దానికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
చేసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం గత కొన్ని ముప్పై సంవత్సరాల నుండి కూడా ఈ కళ్యా ఇక్కడ వెంకటేశ్వర ఆలయంలో అత్యంత వైభవంగా అన్ని కార్యక్రమాలు కూడా అందరు సహాయ సహకారాలు చేరుతున్నారు. అంత బ్రహ్మాండంగా కార్యక్రమం జరుగుతుంది. మున్ముందు కూడా ఇదే విధంగా మన ఆలయంలో, మన జగదేపూర్లో మంచి కార్యక్రమాలు చేసుకుంటూ మంచి పేరు తెచ్చుకుంటూ
మా నాన్నగారు ఈ దేవాలయం కట్టించినందువల్ల మాకు కూడా ఇంత అవకాశం దొరికింది. దీనికి మేము ఎంతో ధన్యమై అయినాము. దానివల్ల భగవంతుని వల్ల మాకు ఇంత.
పతయే పశుపతయే నమో నమః. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణ.
శుభం భవతు. సజ్జో జాత వామదేవ అఘోర తత్పురుష ఈశానాది పంచార్షే ప్రవరాన్విత నిరావరణ పరానంద చిదాకాశ పరశివ గోత్రోద్భవస్య పరశివ శర్మణో నప్త్రే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. సజ్జో జాత వామదేవ ఘోర తత్పురుష ఈశానాది పంచార్షే ప్రవరాన్విత నిరావరణ పరానంద చిదాకాశ పరశివ గోత్రోద్భవస్య సదాశివ శర్మణః పౌత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. సజ్జో జాత వామదేవ ఘోర తత్పురుష ఈశానాది పంచార్షే ప్రవరాన్విత నిరావరణ పరానంద చిదాకాశ పరశివ గోత్రోద్భవస్య ఈశ్వర శర్మణః పుత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. సజ్జో జాత వామదేవ ఘోర తత్పురుష ఈశానాది.